దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 17వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన పరిశుద్ధమైన వాగ్దానాలతో ప్రతిరోజు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అనేకమైన జ్ఞానపూరితమైన విషయాల్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే ప్రభువుని ప్రేమిస్తారో ప్రభువు వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎవరైతే జాగ్రత్తగా ఆయన్ని వెతుకుతారో వారు ఆయన్ని కనుగొంటారు. ప్రియ సహోదరులారా, మనం ఆయన్ని కనుగొనాలి అంటే మనకి జ్ఞానం అనేది చాలా అవసరం. మీలో సరి అయిన జ్ఞానం ఉంటే పాపానికి, పాపం వల్ల వచ్చేటటువంటి ఫలితాలకి ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో ముందుగానే ఆలోచించుకుని దాని పట్ల జాగ్రత్తగా ఉంటారు. కొంతమంది నిర్లక్ష్యంతో తర్వాత మనం దేవుని దగ్గర క్షమాపణ వేడుకుందాంలే అని అత్యుత్సాహంతో వారి ఇష్టానుసారంగా పాపం చేస్తూ ఇష్టానుసారంగా గడుపుతూ ఉంటారు. కానీ ఒక్క విషయం మనం గమనించాలి, తెలియకుండా చేసినప్పుడు ఆ పాపానికి పొరపాటుగా భావించి దేవుడు మనకి క్షమాపణ అనేది అనుగ్రహిస్తాడు. కానీ అది ఒక పాపము, ఆ పాపం వల్ల వచ్చు జీతం మరణమని తెలిసి తెలిసి కూడా నీవు పాపం చేస్తూ ఉన్నావు అని అంటే దానికి క్షమాపణ అనేది ఉండదు. ప్రియ సహోదరులారా, దేవుడు మన కోసం ఈ భూలోకానికి వచ్చారు. మనం చేసిన అపరాధముల నిమిత్తం, మనం చేసిన పాపముల నిమిత్తం ఆ గొప్ప శిక్షను తప్పించడానికి ప్రభువారు మానవధారిగా ఈ లోకానికి వచ్చి ఒక మాదిరిని చూపించి మనకు వెళ్ళారు. అదేవిధంగా గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకు కలగజేశారు. కాబట్టి మనం పాపం అనేది చేయకూడదు. పాపం అనేది దాని జోలికి కూడా మనం వెళ్ళకూడదు. ఎందుకంటే దుష్టుడు ఏదైతే నీకు బలహీనతగా ఉంటుందో దాని మీదే దాడి చేస్తాడు. ప్రియ సహోదరులారా, కాబట్టి ఈ విషయాలన్నీ మనకి ముందుగానే ప్రస్తావించబడినవి కాబట్టి, దాని యొక్క ఫలితాలు కూడా మనకి తెలిసినవి కాబట్టి ఇంకా పాపం జోలికి అనేది మనం వెళ్ళకూడదు. అందరూ కూడా జ్ఞానం కలిగి దేవుణ్ణి వెతకాలి. మనం ఎన్నో విషయాల్ని మిస్ అయిపోతూ ఉన్నాం. దేవుని విషయంలో, ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాల విషయంలో చాలా వెనకబడి ఉన్నాం. ఎందుకంటే విశ్వాసంలో, ఆత్మీయతలో మనం ముందుకు వెళ్ళడం లేదు కాబట్టి. ఎప్పుడూ కూడా ఈ పాపం అనే రొంపిలో మనం దినదినము కూడా కూరుకుపోయే వారిలాగా చాలామంది బిడ్డలు ఉన్నారు. అబద్ధం ద్వారా, వారికి ఉన్నటువంటి చెడు తిరుగుళ్ళ ద్వారా, మద్యం ద్వారా, సిగరెట్ల ద్వారా, దూషణకరమైన మాటల ద్వారా, లోబడిన తత్వం వల్ల ఎంతోమంది బిడ్డలు ఈ రోజున నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము మొట్టమొదటిగా మనం నిలవబడి దృఢంగా ఉండి విశ్వాసంలో ఆత్మీయతలో బలపడి దేవుని గురించి తెలియని వారికి మనం బోధించాలి. వారి యొక్క ఆత్మను అనేది మనం రక్షించగలగాలి. అప్పుడే మనం నిత్యము కూడా ప్రకాశిస్తాం. దేవుడు మనకి పరలోక రాజ్యంలో ప్రవేశంతో పాటు జీవ కిరీటాన్ని కూడా ఇస్తాడు. ఇటువంటి ఎన్నో మేలులు దేవుడు మన కోసం పొందుపరిచి ఉంచాడు. కానీ మనం అల్పకాల పాపభోగాలకి అలవాటు పడిపోయి చాలామంది బిడ్డలు వారి యొక్క జీవితాలని నాశనం చేసుకునే విధానంగా ఉన్నారు. ప్రియ సహోదరులారా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నీవు ఒప్పుకున్నట్లయితే నీ పాపం చేయలేవు. నీలో ఉన్న ప్రతి విధమైన బలహీనతలు నీ నుంచి తొలగిపోతాయి. అంతలో కనబడి అంతలో మాయమయ్యేటటువంటి ఆవిరి వంటిది నీ జీవితం. అటువంటి జీవితంలో ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో నీకు తెలియదు. కాబట్టి ఈ క్షణమే నీవు దేవుని దగ్గరికి వచ్చి నీ పాపములకి క్షమాపణ అడిగి ఆయన దగ్గర నీ యొక్క రక్షణని పొందుకుంటే, దేవుడు అనుగ్రహించే రక్షణని నీవు పొందుకున్నట్లయితే నీవు నిశ్చయంగా పరలోక రాజ్యంలో ఉంటావు. ప్రియ సహోదరులారా, ఒక్కసారి గమనించండి. అల్పకాలమైన ఆనందం కావాలా, శాశ్వతమైన సంతోషం కావాలా? ఏమి కావాలో మీరే నిర్ణయించుకోండి. ఆయన యొద్దకు వచ్చి ఆయన మందిరంలో మీ పాపముల నిమిత్తం క్షమాపణ అడిగి పవిత్రమైన జీవితాన్ని గడిపేవారుగా మనందరం ఉండాలి. అటువంటి మహా గొప్ప ధన్యతని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎన్నో విషయాలు మీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నారు ప్రభా. మీకు వందనాలు తండ్రి. కుడివైపుకి ఎడమవైపుకి బిడలు తొట్టిల్లిపోయే పరిస్థితిలో ఉన్నారు, లేవనెత్తండి. మీరు మాకు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చారు, కానీ పిరికితనం కలిగిన ఆత్మను మాకు ఇవ్వలేదన్న సంగతిని వారు ప్రతి ఒక్కరూ తెలుసుకుని ధైర్యం కలిగి ప్రతి విధమైనటువంటి అవరోధాల్ని ఎదుర్కొని విజయం వైపు నడిచి ప్రతి పాపం నుండి కూడా విజయాన్ని పొందుకునేలాగా మీ కృపని మీ బిడలైన వారందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను క్షమించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుని మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించండి. మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలకి ప్రసాదించండి. మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించమని, ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.